సుందరకాండలో మీ రోల్ ఎలా ఉండబోతుంది సార్?
జనరల్గా ఇప్పుడు సామాజిక వర్గం తర్వాత ఖచ్చితంగా ఫాదర్గా ఒక కొత్త యాంగిల్ అఫ్కోర్స్ ఏ సినిమా చేసినా వచ్చింది రంగస్థలం దగ్గర నుంచి కూడా. ఇది బేసిక్గా నేను ఫన్గా ఎంజాయ్ చేసి చేసిన క్యారెక్టర్. అంటే ఇది నా మీద నడుస్తుంది నేను చెప్పను. I'm very good part of it. And దీంట్లో ప్రధానంగా హీరో పెయిన్ అనేది అందరూ పంచుకుంటాం. సో అది ఎంటర్టైన్మెంట్. చూసిన మీరు ట్రైలర్ చూసినట్టు నా వరకు it's all fun, last fun to fun, enjoyed the whole character ఫుల్గా.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఇంత ఎనర్జీగా ఎలా ఉంటారు సార్?
ఎనర్జీ మనసు బాగుండి, మన మైండ్ బాగుండి, డైట్ బాగుండి, కొంత ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుంది. So I keep myself fit all the time and I keep myself busy. People keep me busy. అంతే.
సినిమాలో వెబ్ సిరీస్లో మీరు కనిపిస్తే హిట్ అవుతుంది, అసలు అంత సీక్రెట్?
సీక్రెట్ సింపుల్గా ఏం లేదమ్మా. I choose డబ్బుల కంటే కూడా ఎక్కువగా నేను ప్రాధాన్యత ఇచ్చేది మంచి ప్రొడక్షన్కి, మంచి కథలకి. అది నేను లీడ్ రోల్ చేసినా క్యారెక్టర్ చేసినా ఇస్తాం కాబట్టి నన్ను వెతుక్కుంటూ వస్తున్నారు. నరేష్తో చేస్తే కొత్తగా ఉంటుందని నేను కూడా కొత్త డైరెక్టర్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను, డబ్బులకి సెకండ్ ప్రాధాన్యత ఇస్తున్నాను. కాబట్టి ఈ బ్యాలెన్స్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా ఇవన్నీ కలిపి ఒక మంచి కెరియర్ నాకు సెకండ్ ఇన్నింగ్ ఇచ్చింది.
చిన్నప్పుడు జంబలకిడిపంబ ప్లే చేసుకొని చాలాసార్లు చూసేవాళ్ళము. రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తుంది కదా, జంబలకిడిపంబ రీ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందా?
ఎస్, అది కూడా దాదాపు 40 ఏళ్ళు అవ్వచ్చింది, ఆల్మోస్ట్ 30-35 ఇయర్స్ అవ్వచ్చింది. నేను ప్రొడ్యూసర్ మాట్లాడతాను. I want చిత్రం చిత్రం జంబలకిడిపంబ రెండు కూడా release. We want do it on a good occasion.
అలాగే ఘట్టమనేని రమేష్ బాబు గారి కూతురు హీరోయిన్గా వస్తుందంట, ఏమైనా అప్డేట్ చెప్తారా సార్?
No, అది that they will announce, the producers family have to announce. నేను thank you.
ఇప్పుడు ఏం